హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. గుడ్ మార్నింగ్ కాదు, ఇప్పుడే గుడ్ ఆఫ్టర్నూన్ అవుతోంది. లంచ్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే ఫ్రూట్ సాలడ్ చేస్తున్నాను, అంటే కస్టర్డ్, ఫ్రూట్ కస్టర్డ్ చేస్తున్నాను పాలతోని. కొన్ని ఫ్రూట్స్ మిగిలిపోయినాయి, సరే వేస్ట్ చేయడం ఎందుకని ఇలా కస్టర్డ్ తయారు చేసి ఫ్రూట్స్లలో వేసేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి. తర్వాతనేమో ఇదిగోండి బీరకాయ కూర చేస్తున్నాను. ఇది ఆనియన్స్తో చేస్తున్నాను ఈ బీరకాయ కూర, నా కోసం, నాకు ఇష్టం ఇలా ఆనియన్స్ వేసుకొని చేసుకుంటే. తర్వాత చామదుంప వేపుడు చేస్తున్నాను ఇంట్లో వాళ్ళ కోసం. మామిడికాయ పప్పు చేసి చామదుంప వేపుడు చేస్తున్నాను. సో జస్ట్ టమాటా రసం పెట్టాను రసంకి. ఇదేనండి ఈరోజు మా ఇంట్లో వంట. బట్ బట్ స్పెషల్ ఏంటంటే ఫ్రూట్ సాలడ్ చేస్తున్నాను. బయట ఈ శబ్దాలు మీరు వింటున్నారు కదా, మా నరసమ్మ వచ్చింది అంట్లు తోమడానికి, అందుకని అది వచ్చినట్టు నాకు ఇండికేషన్ ఇప్పుడు గట్టిగా వినిపిస్తోంది అన్నట్టు నేను పని చేస్తున్నానమ్మా అని చెప్పడానికి. ఏం మంగమ్మ?